ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. రోజు కారం తింటున్నారా? అయితే ఈ విషయం తెలియకపోతే నష్టపోతారు. మనం ప్రతిరోజు వండుకునే వంటల్లో కారం తప్పనిసరిగా వేస్తాం. కూరల్లో సరిగ్గా కారం పడకపోతే మనకు ముద్ద దిగదు. కొంతమంది పచ్చిమిరపకాయలు వాడితే మరి కొంతమంది ఎండుమిరపకాయలు వాడుతూ ఉంటారు. కొంతమంది కారం ఎక్కువగా తింటారు, మరి కొంతమంది కారం అంటే ఇష్టపడరు. అయితే ఇప్పుడు చెప్పే విషయాలను తెలుసుకుంటే కారం తినని వారు కూడా కారాన్ని ఇష్టంగా తింటారు. కానీ ఇటీవల రకరకాల అనారోగ్యాల పేరుతో కారానికి దూరంగా ఉంటున్నారు చాలామంది. కానీ తగినంత మోతాదులో కారాన్ని ఆహారంలో చేర్చుకోవాలని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే కారంలో మన శరీరానికి అవసరమయ్యే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఆ ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్రయోజనాల గురించి మీరు తెలుసుకుంటే మీరు కూడా కారం తినటం అలవాటు చేసుకుంటారు. అల్సర్ ఉన్నవారు ఎక్కువ కారం తినకూడదు అని అంటూ ఉంటారు. అయితే ఇటీవల జరిగిన పరిశోధనల్లో కారంలో ఉండే కొన్ని సమ్మేళనాలు జీర్ణ సమస్యలను తగ్గిస్తాయని తేలింది. రక్త ప్రసరణ మెరుగు అయ్యి గుండె సమస్యలు రావు. కీళ్ల నొప్పులు, తలనొప్పి ఉన్నవారు కారం తింటే మంచి ఉపశమనం కలుగుతుంది. అంతేకాక దగ్గు, జలుబు ఉన్నవారు తింటే తొందరగా ఉపశమనం కలుగుతుంది. ఎండుమిరపకాయల కారంలో ఉండే అనేక రకాల సమ్మేళనాలు ఊపిరితిత్తుల క్యాన్సర్ రాకుండా కాపాడతాయని ఇటీవల జరిగిన పరిశోధనల్లో తేలింది. మిరపకాయల్లో ఉండే కాప్సైసిన్ అనబడే సమ్మేళనం బరువు తగ్గడానికి సహాయపడుతుంది. కారం తినడం వల్ల వచ్చే చెమట కారణంగా శరీరంలో ఉన్న కొవ్వు కరిగిపోతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కారం తిన్న వెంటనే కొంచెం కారం అనిపించినా కారం వల్ల చాలా ప్రయోజనాలున్నాయి. కారం తిన్న తర్వాత శరీర మెటబాలిక్ రేటు దాదాపుగా 8% వరకు పెరుగుతుంది. దీంతో కొవ్వు కరుగుతుందని నిపుణులు అంటున్నారు. అంతేకాకుండా కారంగా ఉన్న ఆహారం అయితే చాలా తక్కువ మోతాదులో తింటాం కాబట్టి బరువు తగ్గడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కారంలో ఉండే అనేక ఔషధ గుణాలు రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయి. రక్తనాళాల్లో ఉండే అడ్డంకులు కూడా తొలగిపోతాయి. దీంతో గుండెకు ఎటువంటి సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉంటుంది. మిరపకాయల్లో అద్భుతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన కీళ్ళ నొప్పులు, వాపులను సమర్థవంతంగా తగ్గిస్తుంది. అందువల్ల చాలా చోట్ల నొప్పులు ఉన్నవారు నొప్పులు తగ్గేందుకు కారం ఆహారాన్ని తింటారు. జలుబుగా ఉన్నప్పుడు కూడా కారంగా ఉన్న ఆహారం తీసుకుంటే ముక్కు నుండి శ్లేష్మం మొత్తం బయటికి కారిపోతుంది. తద్వారా జలుబు వేగంగా తగ్గిపోతుంది. శరీరంలో రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కారంలో విటమిన్ సి ఎక్కువగా ఉండటం వలన సహజ సిద్ధమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి పలు రకాల ఇన్ఫెక్షన్ నుంచి రక్షణను కల్పిస్తుంది. అంతేకాకుండా శరీరం ఆహారం నుండి ఐరన్ను ఎక్కువగా గ్రహించేలా చేస్తుంది. దీంతో రక్తహీనత సమస్యలు ఉండవు. శరీరంలో పేరుకుపోయిన వ్యర్థ పదార్థాలను బయటకు పంపేస్తుంది. పేగుల్లో ఉండే హానికరమైన బ్యాక్టీరియా నాశనం అవుతుంది. రక్తం శుద్ధి అవుతుంది. మధుమేహం ఉన్న వారికి కూడా చాలా మేలు చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉండేలా చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, కారం తీసుకోవడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. మీరు కూడా మితంగా కారం తీసుకుని ఈ ప్రయోజనాలను పొందండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.